ఐ పోలవరం మండలం పరిధిలోని ఎదుర్లంక గ్రామం గోదావరి రేవు వద్ద గల శ్రీ కామాక్షి సమేత చంద్రమౌళీశ్వర స్వామి వారి దేవస్థానంలో ఇరవై ఐదు లక్షల రూపాయల వ్యయంతో చైతన్య గ్రూప్ వ్యవస్థాపకులు Godavari global university chancellor Kalidindi Veeravenkata Satyanarayanaraju, Badari Lakshmi దంపతుల భూరి విరాళంతో అర్చక స్వాములకు నిర్మించిన భవన నిర్మాణం పూర్తి కావడంతో ప్రారంభోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు స్థానిక ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజుతో కలిసి భవనాన్ని ప్రారంభించారు. అనంతరం గ్రామస్తులు, స్థానిక నాయకులు సత్యనారాయణరాజుని ఘనంగా సన్మానించి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ ముదునూరి సతీష్ రాజు, పెన్మెత్స జగ్గరాజు, స్థానిక నాయకులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
వైడ్గా మా వివేకానందని కృష్ణమూర్తి జాతర తీయండి. వారి శ్రీమతి గారిని వారు, అలాగే జస్టిస్ ఎన్వి రమణ గారు, నూతలపాటి వెంకటరమణ గారు, వారు సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి. అలాగే వారణాసి రామ్మాధవ్ గారు, ఈ అమలాపురం వారణాసి సూర్యనారాయణ గారు, జానకీదేవి దంపతులు, బ్రహ్మచారి, ఆర్ఎస్ఎస్ బీజేపీని దేశంలో చాలా ఉన్నతమైన స్థానంలో ఉన్నారు.